ఏ హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మన బండి Green Park Colony road number seven ఇది. సో ఏంటంటే నేను ఇప్పుడే ఒకటి మన అంగూరది బాక్స్ తెచ్చాను. ఈ బాక్స్ వచ్చేసి మనకు ఐదు వందలు పడింది ఫ్రెండ్స్. బాక్స్ ఐదు వందలు పడింది. చూడండి ఒకసారి, అంగూర ఐదు వందలు అయితే పడింది. చాలా ఫ్రెష్ ఉంది ఫ్రెండ్స్. నేను కొత్తపేట నుంచి చేసుకొచ్చాను. ఐదు వందలు అయితే పడింది నాకు. అలాగే మనకు అరటిపండ్లు బాక్స్ వచ్చేసి లేదు లేదన్నా మనకు ఏడు వందలు వేస్తుంది ఫ్రెండ్స్. ఆరు వందల యాభై రూపాయలు వేస్తుంది ఫ్రెండ్స్ బాక్స్. ఆరు వందల యాభై రూపాయలు పడ్డది అరటి పండ్లు అయితే. ఇప్పుడే మనకు సంత్రా వేసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇగో అదే సంత్రాలు చూడండి. ఈ సంత్రాలు వచ్చేసి మనకు ఎనిమిది వందల యాభై రూపాయలు పడింది ఫ్రెండ్స్. ఇప్పుడే బండి మీద పెడుతుంది మమ్మీ, పెట్టింది ఇప్పుడే. ఎనిమిది వందల యాభై రూపాయలు పడింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎనిమిది వందల యాభై దానికి పడింది, ప్లస్ అంగూరకు ఐదు వందలు పడింది ఫ్రెండ్స్. చూడండి అంగూర ఇప్పుడే మన బండి మీద అయితే పెడుతున్నాను మనం, ఎందుకంటే గిరాకు వస్తుంది. చూడండి ఒకసారి, మనకు ఐదు వందలు పడింది ఫ్రెండ్స్. మనం అమ్మాల్సింది ఎట్లా అంటే వంద నేను ఆడ జోకిన ఫ్రెండ్స్, ఇది ఆరున్నర కిలోలు ఉంది. ఆరున్నర కిలోలు అంటే మనం కిలో వంద రూపాయలు అమ్మితే మనకు ఆరు వందలు వస్తాయి. అంటే మనం అందుకనే వన్ ట్వంటీ రూపీస్ అమ్మాలి ఫ్రెండ్స్. మీరు ఒక్క కేజీది వన్ ట్వంటీ అమ్మాలి ఫ్రెండ్స్. వన్ ట్వంటీ అమ్మితే మనకు లేదు లేదన్నా కొంచెం ఒక టూ టూ ఫిఫ్టీ దాకా మిలుగుతాయి. ఇప్పుడే సంత్రా ఇవన్నీ ఇది టూ ఫిఫ్టీ అంటే అర్థం చేసుకోండి ఎంత మిగులుతాయి ఏందనేది చెప్తాను ఒకసారి మీకు. మనకి ఇది బాక్స్ వచ్చేసి ఐదు వందలు పడింది, ఆరున్నర కేజీలు ఉంది ఇలా. సో మనకు లాభం ఎంత అయ్యిందంటే మనం వన్ ట్వంటీ లాగా అమ్మితే మనకు మిలిగేది ఎంత అంటే టూ ట్వంటీ టూ ట్వంటీ రూపీసే మిగులుతాయి ఫ్రెండ్స్. ఇవంతా సేల్ అయితే టూ త్రీ డేస్లో. లేదనుకో మిలిగిపోయింది అనుకో, ఇట్లా ఆగమైతే అవి కూడా మిలిగవు, లాస్ అయిపోతాం. మనకు మిలిగేది టూ ట్వంటీ. ఒకవేళ ఖరాబ్ అయిందనుకో ఇట్లా ఆగమైపోతుంది ఫ్రెండ్స్. ఇది కూడా ఆ వంద రూపాయలు కూడా మిలిగవు అంటారు. కానీ బిజినెస్ బొక్క అంతా ఇంత వేస్ట్ అనిపిస్తుంది ఒకసారి. సంత్రాలు వన్ ఇప్పుడే తెచ్చాను, వన్ ఎనిమిది వందల యాభై రూపాయలు పడ్డది. మొత్తం నూట యాభై కాయలు ఉంటాయి. నూట యాభై వాడు ఉంది కనిపించింది కదా ఫ్రెండ్స్. నూట యాభై కాయలలో మనకు వచ్చేది లేదు లేదన్నా పెద్దవి ఒక అరవై డెబ్బై ఉంటాయి, చిన్నవి అరవై డెబ్బై ఉంటాయి. చిన్న ఐదు రూపాయలు కూడా అమ్మాలి, పెద్దవి పది రూపాయలు కూడా అమ్మాలి. వందకైతే ఎనిమిదే ఇవ్వాలి ఇవి.
డజన్ అరటిపండు డజన్ వచ్చేసి మన ఎనభై డెబ్బై రూపాయలు అమ్ముతుర్రు. అలా పది పదిహేను ప పదమూడు డజన్లే ఉంటాయి ఫ్రెండ్స్ బాక్సులు అంతే. పదమూడు డజన్లు అంటే పదమూడు ఆరుల పదమూడు ఏళ్ళు డెబ్బై సంథింగ్ లెక్కేసుకోండి. పది డజన్లకు ఏడు వందలు, మూడు డజన్లకు మూడు ఏళ్ళు ఇరవై ఒకటి అంటే రెండు వందల పది రూపాయలు. రెండు వందల పది ఒక ఏడు వందలు, తొమ్మిది వందలు అంటే మనం ఆరు వందల యాభై ఏడు వందలు బాక్స్ పడితే మనకు మిగిలేది రెండు వందలు. అలా లాగు ఇట్లా ఖరాబ్ కూడా అయిపోతాయి, పోకపోతే ఇట్లా ఖరాబ్ కూడా అయిపోతాయి. ఇగో డజన్ రెండు డజన్ లాస్ అవుతాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ బిజినెస్లో చాలా వరకు లాసే ఉంది పండ్ల బిజినెస్లో కూడా. కానీ ఏంటంటే సేలింగ్ అయితే మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్. మనకు త్రీ డేస్లలో ఒక రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు మిగులుతాయి ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్ ఇది ఫ్రెండ్స్ పండ్ల వ్యాపారం అంటే.